అవతల మనల్ని చూసుకుంటూ వెళ్తున్నారు. నేనైతే ఎక్కువ మాట్లాడకూడదు అనుకుంటున్నాను. ఇప్పుడైతే వెళ్ళాలి బయటికి. ఇక్కడ ఛాయ్ తాగడానికి చాలా ఎర్లీగా వచ్చారు. చూడండి, ఇక్కడ ఎవరో యూత్ మరియు పెద్దవాళ్ళు కూడా రావడం జరిగింది. ఇక్కడ రోడ్డు చూడండి. నేనైతే వెళ్ళాలి. ఒకసారి మళ్ళీ వీడియో డిలీట్ చేసి మాట్లాడుతున్నాను. ఊక మాట్లాడడం ఎవరికో చెప్పడం నాకు అవసరం లేదు. కాబట్టి నేనైతే ఈ వీడియో ఎవరు చెప్పినా చెప్పకపోయినా కొందరు మారరని చెప్పుకోవచ్చు. కుక్క తోక వంకర అంటారు, అలానే అయింది. కాబట్టి నేను మాట్లాడను. గో ఆటో పోతుంది. ఇక్కడ చాలా వరకు ఇతన్ని రోజు చూస్తుంటాను, ఇతను ఎవరో కానీ తెలియట్లేదు. గో ఆటో అనేది ఎలా వెళ్తుందో, ఇంత మార్నింగ్ ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు. చూడండి లైటింగ్ అనేది ఎలా వేశారో ఇక్కడ. ఓకే చందమామ, నేను వెళ్ళాలి. జాతర ఉందో లేదో కూడా తెలియదు. ఒకసారి మళ్ళీ జాతరలోకి పోయి వద్దాం. ఎలక్షన్ టైంలో ఇక్కడ చూడండి ఎలా మూసారో, ఎవరు చూడకూడదు అని. అంటే ఇక్కడ మనిషిని అంటే పార్టీ వాళ్ళు ఉంటారు, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క లీడర్లు ఉంటారు. వాళ్ళ బొమ్మ కనపడకుండా పెట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు గద్వాల్ వాళ్ళది కూడా బొమ్మ ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ బొమ్మని గమనిస్తారా ప్రజలు అనేది తెలియదు. ఇక్కడ మనుషుల్లో నిలిచిపోవాలి. అలా మనుషుల్లో నిలిచిపోవాలంటే ఏం చేయాలో మనకే తెలుసు. మంచితనంతో ఉండాలి. ఇక్కడ చూడండి, నా కోసం ప్రత్యేకంగా ఆగినట్టుగా ఉంది. ఇక్కడ బులేరో అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి వెళ్తుంది. ఓ ఇది ఖాళీది. ఓకే ఏదో ఉంది. ఇక్కడ చూడండి లైటింగ్ అనేది ఎలా వేసారో. పైన చందమామ. ఇక్కడ హారన్ కొట్టుకుంటా వెళ్తున్నారు. చాలా వరకు ఈ విగ్రహం ఉందంటే ఉంది, కానీ చాలా మంది పట్టించుకోనట్టుగా కనపడుతుంది. మరి ఇక్కడ ప్రజలు ఓకే ప్రజల మనసుల్లో ఉంటారు లీడర్లు. చాలా వరకు కొంతమంది నక్సలైట్లు అంటే గద్వాల్లో చాలా ఫేమస్ అని చెప్పుకోవచ్చు. ఇది నక్సలైట్ల ఏరియా, ఎందుకంటే నక్సలైట్ సింబల్ కూడా ఉంది. చాలా వరకు ఇక్కడనే ఒక కాల్పు కూడా జరిగింది ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర. ఇక్కడ ఫ్రీడమ్ కార్మికులకి మరియు ఏదో లొల్లి అయితే జరిగింది చిన్నగా ఉన్నప్పుడు ఈ ఏరియాలోనే అని చెప్పుకోవచ్చు. ఈరోజు అవతల సైడు ఛాయ్ తాగడం జరిగింది. ఛాయ్ అనేది సమంగా లేదు. అవతల తాగాను, ఎప్పుడు చాలా బాగుంటుంది. మా డాడీకి బెల్లం ఛాయ్ అనేది ఇష్టమని తాగాను. ఇక్కడ చూడండి విగ్రహాలు కనపడకుండా ఎలా పెట్టారో ప్రతి విగ్రహం. ఇక్కడ మార్నింగ్ ఎక్కడికో వెళ్ళి ఓకే అందరు కలిసి వ్యాన్లో ఎక్కి వెళ్తున్నారు అని చెప్పుకోవచ్చు. మరి ఎక్కడికి వెళ్తున్నారు అనేది తెలియదు. ఇక్కడ హారన్లు కొడుతున్నారు ఆటో మనుషులు. హారన్లు ఎవరు కొడతారో వాళ్ళకి కొట్టండి. ఇక్కడ అటు ఇటు ఓకే ఆరళ్ళు కొట్టే అవసరం లేదు. నేనైతే ఇప్పుడు వెళ్ళాలి. ఇక్కడ చాలా వరకు ప్రత్యేకంగా నన్ను చూడ్డానికి వచ్చారని అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, చిన్న ఉన్నప్పుడు ఓకే పాలు పోదామని అనుకునేది, పాలు అమ్మిన పూలు అమ్మిన మల్లారెడ్డి అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు చిన్న ఉన్నప్పుడే పాలు అమ్మిన పూలు అమ్మిన చేసింటే ఇప్పుడు నేను ఎంపీ అవుతుంటే, నేను మల్లారెడ్డి లాగా అవుతుంటే, ఇంకా నా ఏజ్ కూడా అయిపోలేదు. కాబట్టి నేను తప్పకుండా నేను కూడా ఓకే వీడియోలు తీసినా వీడియోలు పెట్టినా, సినిమా తీసినా సినిమా పెట్టినా, ఆ పెద్ద మనిషి ఏమో ఎప్పుడు ఉమ్మించుకుంటా ఉంటాడు నా షాప్ కాడనే. మళ్ళీ ఏం తప్పు చేశానో కానీ అతనికి ఏం ద్రోహం కూడా చేయలేదు. కానీ నా షాప్ కాడ నా ముందర నాకు ఉమ్మిస్తే నాకు నచ్చదు. అతను ఎప్పుడు ఉమ్మియలేదు. చూడండి పెద్ద మనిషి, నేను ఎప్పుడు అతను ఏమీ అనలేదు. ఇక్కడ మంచితనంతో ఉన్న కొందరు ద్రోహం చేస్తారు అనడానికి ఓకే ఇంకా ఎక్కువ మాట్లాడకూడదు అని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి మార్నింగ్ ఎలా వెళ్తున్నారో, పనికి వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. పని దైవంతో సమానం. ఇది నక్సలైట్ల ఏరియా, తప్పకుండా నక్సలైట్లు గమనిస్తూ ఉంటారు ఎక్కడో కానీ తప్పకుండా. ఓకే ఇంకా వెళ్ళాలి బయటికి ఈరోజు. ఇది మర్చిపోకుండా ఇక్కడ ఓకే నేను బొట్టు పెట్టుకోలేదు, మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది. ఇంతకుముందు బొట్టు ఎందుకు పెట్టుకోవాలో తెలియకుండా దేవుడు ఉన్నాడా లేదా అని, కానీ ఇప్పుడు దేవుడు ఉన్నా లేకపోయినా బొట్టు అనేది పెట్టుకుంటా. ఇక్కడ భారతదేశంలో ఎక్కువ ఓకే ఆంజనేయ స్వామి భక్తులు ప్రతి ఊర్లో ఉంటారు. ఓకే మొత్తానికి నేను ఒక హిందూని కాబట్టి ఇప్పుడైతే బొట్టు అనేది పెట్టుకోవాలి. చిన్నప్పుడు బొట్టు ఏం అవసరం, అందరూ ఒకటే అని అనుకునేది, కానీ అంత మంచిగా అనిపించట్లేదు కాబట్టి బొట్టు పెట్టుకోవాలి.